తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Sugali Preethi కేసులో పవన్ ఆవేదన. అసలు ఏం జరిగింది, ఎవరి వర్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే సుగాలి ప్రీతి తల్లి వర్షను, అలాగే pawan kalyan వర్షను, అలాగే మూడో వర్షన్ ఇంకోటి ఉంది. ఆ వ్యక్తి ఎవరు అనేది మీకు వీడియోలో తెలియజేస్తా. ఇవన్నీ తెలియజేసేదానికంటే ముందుగా సుగాలి ప్రీతి విషయంలో ఇప్పుడు చేస్తున్న కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బాలిక, టెన్త్ క్లాస్ చదువుతున్న సమయంలో ఊహించని విధంగా చాలా దారుణ దారుణంగా ఆ పాప హత్య గావించబడింది. సరే, ఒక గిరిజన సంబంధించిన సామాజిక వర్గానికి లేదా ఆ కేటగిరీకి సంబంధించిన బాలిక, సరే ఎవరికి జరిగినా తప్పు తప్పే, అది గిరిజనులా బహుజనులా ఇంకా ఆ జనులా ఈ జనులా అని కాదు, ఎవరైనా సరే ఎవరికైనా సరే అన్యాయం తలపెట్టినప్పుడు కమ్యూనిటీల పరంగా కాకపోయినా సాదాసీదాగా ఒక వ్యక్తి పరంగా ఎవరికైనా సరే అది బాధ కలిగించే అంశం. అయితే ఈ సుగాలి ప్రీతి ఈ బాలిక మరణం జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న సమయంలోనే రెండు వేల పదిహేడులో చోటు చేసుకుంది. సో దీనికి సో అప్పుడు ప్రభుత్వం కూడా బాధ్యతే. అయితే ఆ కేసుకు సంబంధించిన అంశంలో అప్పటి వరకు అంటే దీనికి సంబంధించిన దర్యాప్తు వేగవంతంగా జరగలేదు అనో, సరే న్యాయం జరగలేదు అనో అప్పట్లో ఆవిడ ఆవేదన చెందుతూ ఉన్న తరుణంలో దీనికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే న్యాయం చేస్తాను అని చెప్పేసి మరి ఆయన ఎప్పుడు మాట్లాడింది లేదు. సో దీనికి సంబంధించి pawan kalyan గారు అయితే గట్టిగా మాట్లాడారు. అది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన సమయంలోనే. సరే, ఇక్కడ సుగాలి ప్రీతి తల్లి ఏం కోరుకుంటుంది? ఒకటి, తన కూతురికి ఎవరైతే అన్యాయం ఆ రకంగా చేసి హత్య చేశారో వాళ్ళకి శిక్ష పడాలి అని కోరుకోరు, తప్పులేదు. సరే, అది శిక్షించాలి కూడా. దానికి చట్టపరంగాను న్యాయపరంగాను అనేక రకాలైన మన మన సిస్టంలో తెలియదేముంది, అనేక రకాలైన లూప్ హోల్స్ ఉంటాయి. అదే తరహాలో కొంచెం స్లోగా కూడా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అనేక రకాలైన నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి అది ఎవరిని మనం నిందించడానికి ఆస్కారం లేని పరిస్థితి. కానీ ఆ చిత్తశుద్ధితో ఆ అధికారులు పనిచేస్తున్నారా లేదనేది మాత్రం ముఖ్యం. ఒకటి. రెండు, ఇక్కడ మరి సుగాలి ప్రీతి తల్లి ఏం కోరుకుందో తెలియదు, కానీ pawan kalyan గారు చెబుతున్న వర్షన్ ప్రకారంగా అయితే ఆయన చెబుతున్నది ఏంటి, నిన్న ఏదైతే ఆయన వైజాగ్లో ఉన్నారో ఆ సమయంలో దీనిపైన స్పందించడం కూడా జరిగింది. ఇది కాయలున్న చెట్లకి రాళ్ల దెబ్బలు అన్నట్లుగా నా పైన ఈ నిందలు పడుతున్నాయి, ఆ సమయంలో బలంగా ఆ వాయిస్ వినిపించింది నేను, కరెక్టే కదా, pawan kalyan గారు తప్ప అంత గట్టిగా ఎవరు మాట్లాడారు సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు పైన? అయితే ఆ కేసుకు సంబంధించిన అంశంలో ఆ రకంగా నేను మాట్లాడిన తర్వాతే ప్రభుత్వం తరపున ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవన్నీ కూడా లబ్ధి చేకూర్చింది వాళ్ళకి. ప్రభుత్వం తరపున వచ్చిన నేను ఆ రకంగా గట్టిగా వినిపించబట్టే అనేది pawan kalyan గారి వర్షం. ఇక్కడ మరి తన తల్లి ఏం కోరుకుంటుంది? లేదు, నాకు ఇటువంటివి కాదు కావాల్సింది, నా బిడ్డను ఎవరైతే హతమార్చారో వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి అనేది తన ప్రధాన డిమాండ్ అనుకోండి. అప్పుడు ఆ ఆ శిక్ష పడిన తర్వాత నేను ఇవన్నీ ఏది ఇచ్చినా తీసుకుంటాను, నా నా బిడ్డ ఆత్మశాంతి జరుగుతుందని చెప్పేసి అన్న కండిషన్ సుగాలి ప్రీతి తల్లి కూడా పెట్టి ఉంటే బాగుండేదేమో. ఎందుకంటే ఇప్పుడు బెనిఫిట్స్ అన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిపోయినాయట. సో బెనిఫిట్స్ వెళ్ళిన తర్వాత మరలా వచ్చేసి ఈ విధంగా ఇప్పుడు నేను తనని కూడా తప్పు పట్టట్లా, తనను ఈ విధంగా ఇప్పుడు ఏదైతే తను ఇప్పుడు ఏమంటుంది, నా బిడ్డ ఆత్మశాంతి జరగాలి అని అంటే ఇక్కడ శిక్షించిన వాళ్ళని ఖచ్చితంగా సారీ ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి తను కోరుకుంటాను. తప్పేమి కాదు, ఆ తల్లికి ఆ వేదన ఉంటుంది. అయితే ఈ విషయంలో నేను pawan kalyan గారి ఆఫీస్ ముందైనా సరే నిరాహార దీక్ష కూర్చుంటానన్నారు, మంచిదే. ఇదే పని ఆ బెనిఫిట్స్ అన్నీ తీసుకోకుండా కనుక ఉన్నట్లయితే ప్రభుత్వం ఇంకా కొంచెం గట్టిగా ఎఫర్ట్స్ పెట్టేదేమో బహుశా. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఆ బెనిఫిట్స్ తీసుకోవడం వలన ఇదిగో మీకు కొంత ఇలా జరిగింది అనేది ఒకటి. ఇప్పుడు ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎక్కడైనా నిలదీశారా? నిలదీలేదు కదా. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు గట్టిగా ప్రశ్నించే అవకాశం లేదులేండి, అది వేరే విషయం. సో ఆ పరిస్థితుల్లో ఉండి ఇప్పుడు వాళ్ళు pawan kalyan గారు అనేసరికి ప్రతి ఒక్కళ్ళు ఇదిగో మాకు అలా జరుగుతుంది, ఇదిగో మాకు ఎలా జరుగుతుంది గట్టిగా నిలదీసేస్తున్నారు. సో ప్రజాస్వామ్యం అంటే ఇంతే కదా. సో నన్ను నేనే కదా, పవన్ కళ్యాణే కదా, ఏమైనా సరే మనం మాట్లాడేయచ్చు అనే తరహాలో ఉన్నారు అని అని చెప్పేసి తన యొక్క వర్షన్. సో ఇప్పుడు నేను చెబుతున్నది ఏంటి అంటే ఆ మూడో వ్యక్తిది ఏంటో కూడా చెప్తాను మీకు. సో ఇప్పుడు ఆవిడ కనుక ఆ బెనిఫిట్స్ తీసుకోకుండా ఉండి, లేదు నా బిడ్డకి ఎవరైతే ఈ విధంగా చేశారో వాళ్ళు శిక్షించాల్సిందే, ఆ తర్వాత ఈ బెనిఫిట్స్ కానీ ఏదైనా సరే అప్పటి వరకు నాకు మనశ్శాంతి లేదు అని ఒకవేళ భీష్మించుకొని కూర్చుంటే బాగుండేదేమో. ఎందుకంటే గత ప్రభుత్వ పాలన అయిపోయిన తర్వాత మరలా ఈ కూటమి ప్రభుత్వం రాగానే pawan kalyan గారు రాగానే ఆ సిఐడి అధికారులకి వాళ్ళకి వీళ్ళకి చెప్పారట. సో అక్కడ కావాల్సినట్టుగా డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా సరిగ్గా లభించకపోవడం, అవి తారుమారు చేయటం వలన అతను పట్టుకోవడం కష్టం అన్న అయ్యింది అన్నట్లుగా pawan kalyan గారు చెప్తున్నారు. సో ఇప్పుడు గత ప్రభుత్వం అయినా అదే పరిస్థితి చేయలేంది, ఇప్పుడు ప్రభుత్వం అయినా అదే పరిస్థితిలో చేయలేకపోయింది అని చెప్పేసి అయితే మాత్రం అప్పుడు, ఎందుకంటే అప్పట్లో వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు, ఆ తర్వాత వైసీపీ అధికారంలో రాగానే వైసీపీ అధికారంలోకి అది సారీ వైసీపీలోకి వచ్చే వాళ్ళు వచ్చేసారు, ఆ స్కూల్ యాజమాన్యం అట ఆ రకంగా వచ్చేసారు అని అని చెప్పేసి అంటా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇక్కడ ఆ బిడ్డకి న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన చిత్తశుద్ధి, ఆ పోరాటం అనేది అప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఇక్కడ రాజకీయపరమైన అంశాలన్నింటిని కూడా ప్రక్కన పెట్టేసి అందరూ ఒకటే మాట మీద ఉండి ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను కఠినంగా శిక్షించాల్సిందే అనే వ్యవహారంలో గనక ఈ రాజకీయ నాయకులందరూ రాజకీయాన్ని ప్రక్కన పెట్టే చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ఇవాళ సుగాలి ప్రీతి తల్లి ఇవాళ బయటకు వచ్చి ఆ రకంగా మాట్లాడేవాళ్ళు కాదు. అట్ the same time ఈవిడ కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ బెనిఫిట్స్ గురించి ప్రక్కన పెట్టేసి ముందు నా బిడ్డకి అన్యాయం చేసింది ఎవడో వాడిని మాత్రం కఠినంగా శిక్షిస్తే బాగుంటుందని చెప్పేసి ఆవిడ కూర్చున్నట్లయితే అప్పుడు ఇది కొంచెం డిఫరెంట్ వర్షన్లోకి వెళ్ళేదేమో. ఈ రెండు అలా పక్కన పెడదాం. నేను ఇందా నుంచి మూడో వర్షన్ మూడో వర్షన్ అంటున్నాను కదా, ఒక సీనియర్ జర్నలిస్టు ఉన్నారులేండి, పేర్లు ఎందుకు, కానీ ఏం మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ప్రశ్నించారా ఆ సమయంలో అని చెప్పేసి pawan kalyan గారు అన్నదానికి ఈయన మాట్లాడుతారు. ఎందుకు అబద్ధాలు చెప్తారు? రఘురామకృష్ణరాజు గారు ఆ రకంగా మాట్లాడారు కదా, ఈ రకంగా మాట్లాడారు కదా, పట్టాభి మాట్లాడాడు కదా, అలా మాట్లాడాడు కదా, ఇలా మాట్లాడాడు కదా అని. అసలు పట్టాభి మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని కాదు అనేది స్పష్టంగా అప్పుడు చెప్పినా కాదు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాదించుకున్నారు. ఓకే, దానికి పర్య పర్యవసానంగానే అక్కడ టీడీపీ కేంద్ర కార్యాలయం పైన కానీ గన్నవరం పార్టీ ఆఫీస్ పైన కానీ దాడి చేశారు. ఓకే, మరి పట్టాభి ఇంటి పైన కూడా దాడి చేశారు. ఆ ఇంట్లో ఆ చిన్న పాపని కూడా భయపడేలాగా అతని పైన దాడికి పాల్పడ్డారు కదా, మరి దాన్ని చెప్పరే? రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు. రఘురామకృష్ణరాజు గారు పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల నుంచి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆయన ఇరవై నాలుగు గంటలు మీడియాలోనే మాట్లాడేవాడు కదా, కనీసం ఆయన నియోజకవర్గానికి కూడా అడుగు పెట్టనివ్వాల. ఆయన ఢిల్లీలో ఉండి మాట్లాడాడు. ఆయన జన్మదినం సందర్భంగా హైదరాబాద్ వచ్చి అక్కడ వేడుకలు చేసుకుంటుంటే అర్ధరాత్రి ఆయన అక్కడి నుంచి తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ఉపయోగించింది ఎవరు? దాన్ని ఎందుకు మాట్లాడరు? ఎంతమంది జర్నలిస్టుల్ని భయపెట్టి బెదిరించి చేసింది వైసీపీ ప్రభుత్వంలో కాదా? జర్నలిస్ట్ అంకబాబు డెబ్బై మూడు సంవత్సరాలు, ఆయన కనీసం డ్రెస్ కూడా మార్చుకునే లుంగి మీద తీసుకెళ్ళారు. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరిని ఇబ్బంది పెట్టలేదా? సామాన్యులను వదిలేశారా? ఎవరు నోరు తెరచాలన్నా సరే భయపడేలాగా చేసి ఈ విధంగా ఓ పోస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ ఫార్వర్డ్ చేసినా కానీ ఆ రకంగా రంగనాయకమ్మ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. వృద్ధురాలను కూడా చూడకుండా వాడిని మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో అందరూ స్వేచ్ఛగా మాట్లాడారే, pawan kalyan గారు మక్కిలు ఎరగ కొడతామన్నారే, ఏంటి చెప్పు తీసుకుని కొడతామన్నారే, నా కొడకల్లారా అని అన్నారే అని అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏం మాట్లాడారు? మంత్రులుగా ఉండి ప్రజాస్వామ్యంలో గెలిచిన వాళ్ళు ఏం మాట్లాడారు? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు గుర్తులేదా ఈ వ్యక్తికి? జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళిళ్ళు, కార్లు, టైర్లు, జాకీలు ఒక సీఎం స్థాయిలో ఉండి, లేదా కులాల పేర్లు ఎత్తి కమ్మలో కాపులు అని మాట్లాడతాం, లేదా కమ్మ సామాజిక వర్గం అని చెప్పేసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అప్పటి ఎలక్షన్ అధికారిగా ఉంటే ఆయన ఉద్దేశించి మాట్లాడింది ఒక సీఎం స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా? దాన్ని ఎప్పుడు ప్రశ్నించలేదే. ఇవాళ టింగురంగా అంట pawan kalyan గారు అన్నారని వచ్చేసి pawan kalyan గారు అబద్ధాలు చెబుతున్నారంట. అసలు ఈ వ్యక్తికి మరి ఏం క్రెడిబిలిటీ ఉంది ప్రజలు ఆ రకంగా మాట్లాడటానికి?
కాబట్టి pawan kalyan గారిని ఎవరైనా సరే రాజకీయాల్లో మాట అనాలి అంటే మాత్రం అది అవకాశం లేదనుకుంటున్నాను నాకు తెలిసి. ఇప్పుడున్న రాజకీయ ఈ కాంటెంపరీ పాలిటిక్స్లో, ఈ పొలిటీషియన్స్లో కంపారిటివ్లీ కంపారిటివ్లీ నేను చెప్తుంది కంపారిటివ్లీ pawan kalyan గారిని అయితే మాత్రం కామెంట్ చేసే రైట్స్ ఎవరికి లేవు. ఎందుకంటే అంతకంటే దారుణ దారుణంగా ప్రవర్తించిన వాళ్ళే మిగతా వారు. సో ఒకవేళ pawan kalyan గారు ఒక తప్పు చేస్తుంటే, నేను pawan kalyan గారు అసలు తప్పులు ఏమీ చేయలేదు, పొరపాట్లు ఏమీ మాట్లాడలేదని అనట్లా. pawan kalyan గారు ఒక రెండు తప్పులు చేస్తుంటే అవతల ఆయన విమర్శించే వాళ్ళు నలభై యాభై తప్పులు చేసిన వాళ్ళు. సో నలభై యాభై తప్పులు చేసిన వాళ్ళు ఒక రెండు తప్పులు చేసిన వాడి గురించి మాట్లాడటానికి రైట్స్ ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. అది సీనియర్ జర్నలిస్ట్ అయినా ఎవరైనా సరే ఇంకోళ్ళైనా సరే. సో ఇక్కడ pawan kalyan గారు ఏమన్నారు, ఇదిగో ఇది పరిస్థితి, ఇది విధంగా ఉంది, ఆ కేసుకు సంబంధించిన అంశం ఎట్లా ఉంది అని చెప్పేసి అంటే మరి దానికి ఈ రకంగా మాట్లాడారు అనేది తన యొక్క ఆవేదన. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఇక్కడ ఏంటి అంటే ఆవిడ ఆవేదన తప్పులేదు, ఒక తల్లిగా తనకు ఆవేదన ఉంటుంది. కానీ తన పోరాటం అనేది చాలా స్ట్రాంగ్గా ఇదే తరహాలో మరి గత ప్రభుత్వంలో కూడా చేసి ఉంటే బాగుండేది. మరి గత ప్రభుత్వంలో చెయ్యలా ఏ మరి రెండు వేల పదిహేడులో అప్పుడు TDP ప్రభుత్వంలో మీ పాప ఈ విధంగా జరిగినప్పుడు మరి దానికి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉంది వైసీపీ కాబట్టి వైసీపీ వాళ్ళు ఇమీడియట్గా వచ్చి న్యాయం చేస్తామని చెప్పి చెప్పాలి. న్యాయం చేస్తామంటే ఏంటి, ఆ బెనిఫిట్స్ రావటమా లేకపోతే ఆ నిందితుడికి శిక్ష పడటమా? సో బెనిఫిట్స్ పరంగా వస్తే పోనీ ఆ ప్రభుత్వంలోనే వచ్చింది, దాంతో క్లోజ్ అయిపోవాలి. లేదు న్యాయం జరగడం అంటే ఏంటి, ఆ నిందితుడికి శిక్ష పడాలి. అటువంటప్పుడు మరి గత ప్రభుత్వంలో అది జరగలేదు. సో గత ప్రభుత్వంలో కూడా ఇదే రకంగా ఫైట్ చేసి ఇప్పుడు కూడా ఫైట్ చేస్తుంటే బాగుండేది. సరే ఎనీహౌ గత ప్రభుత్వంలో జరగలేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చేయకూడదు అని కాదు, కానీ ఇక్కడ ఆ సాక్ష్యాధారాలు సరిగ్గా దొరకలేదు అనే దానికంటే కూడా pawan kalyan గారు చెప్పిన దాంట్లో కూడా సరి చేసుకోవాల్సింది ఏంటి అంటే ఖచ్చితంగా చిత్తశుద్ధితో మరలా ఇంకోసారి కమిటీ ఏర్పాటు చేయండి, అవసరమైతే మరలా పునర్విచారణ చేయమని చెప్పండి, దర్యాప్తు చేయమనండి. ఖచ్చితంగా నిందితుడు ఎందుకు తప్పించుకుంటాడు చేస్తే? సో ఆ విషయంలో ఎక్కడో ఆ గ్యాప్ అనేది ఉంది, ఆ గ్యాప్ ఏంటో తెలుసుకోండి. ఇటువంటి మరకలో తిరిగి మరలా మీ మీదకి రాకుండా ఉండాలి అంటే మరలా ఇంకొక కమిటీని వేసి దీనిపైన దర్యాప్తు చేయించండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉన్నాయి అనే అనుకుంటున్నారా? మరి దాని గురించే కదా ఈ రకంగా ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఆ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించిన అంశం ఇంకా ఈ రకంగా ఎందుకు చేస్తున్నారు, ఇందులో రాజకీయం ఏమైనా ఉందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.